This is Revathi. Welcome back to writer Revathi channel. హృదయ స్పందన episode number thirty four. శత్రువుల కంట పడిన స్పందన బింకు. ఇప్పుడు స్పందన పరిస్థితి ఏంటి? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అసలు మా వారికి తెలియకుండా ఆ వీడియోలు ఎందుకు తీశావు అని వసుంధరాదేవి సీరియస్గా అడుగుతుంది. తను అడిగే విధానానికి భయపడుతూ ఇదేంటి ఈవిడ ఇలా అడుగుతుంది అని ప్రియాంక తనలో తను అనుకుంటుంది. చెప్పు, అసలు నీకు మాకు ఉన్న సంబంధం ఏంటి? ఆ వీడియోలు నువ్వు దొంగతనంగా ఎందుకు తీశావు, నాకెందుకు పంపించావు అని ఇంకాస్త కోపంగా అడుగుతుంది. తన దగ్గర నుంచి ఆ ప్రశ్న ఊహించని ప్రియాంక భయపడుతూ, అంటే ఆంటీ, ఆ స్పందనని మీరు అగ్రిమెంట్ తల్లి కోసం కదా తెచ్చుకుంది, అలాంటప్పుడు వాళ్ళతో అంత రిలేషన్ ఎందుకు పెంచుకోవడం అనే ఉద్దేశంతో అని అంటుండగా, షటప్ ప్రియాంక అని అంటుంది. ఆమె కోపానికి ప్రియాంక ఇంకాస్త భయపడుతూ ఉంటుంది. అసలు మా పర్సనల్ విషయాలు నీకు అనవసరం. నా కొడుకుని పెళ్లి చేసుకోను అన్నావు, వదిలేశాను. ఇక అంతటితో నీకు మాకు మధ్య దూరం పెరిగిపోయింది అని అంటుంది. అమ్మో, ఈవిడేంటి ఇలా మాట్లాడుతుంది అని మనసులో అనుకొని అంతలోనే కన్నీళ్లు నటిస్తూ, నా మనసులో ఉన్న బాధ మీకు అర్థం కావడం లేదా ఆంటీ? నా మనసులో నుంచి హృదయని అసలు తీసేయలేకపోతున్నాను. హృదయ్ అంటే నాకు అంత ఇష్టం, కానీ విధి మమ్మల్ని దూరం చేస్తుంది. అయినా సరే మీ కుటుంబం నా కుటుంబంగా భావించి మీరు జాగ్రత్త పడతారేమోనని ఆ వీడియోస్ నేను మీకు పంపిస్తే మీరు నా మీదే సీరియస్ అవుతున్నారు అని మంచితనం నటిస్తూ మాట్లాడుతుంది. వసుంధరాదేవి ఆ మాటలు విని మౌనంతో కోపంగా చూస్తుంటుంది. అసలు మీ వారసత్వాన్ని నేనే కనాలని ఆశగా అనిపిస్తుంది, కానీ నా తల్లిదండ్రులకు నేను ఒక్కగానొక్క గారాల కూతుర్ని. వాళ్ళకు కూడా నా మీద ఆశలుంటాయి కదా. నేను హృదయని పెళ్లి చేసుకును అన్నందుకు మీకు కోపం వచ్చి ఉంటుంది. బట్ నా వైపు నుంచి కూడా కాస్త ఆలోచించండి ఆంటీ. ఇటు హృదయని మర్చిపోలేక, అటు నా పేరెంట్స్ తీసుకొచ్చిన సంబంధాలు ఒప్పుకోలేక ఎంతగా బాధపడుతున్నానో నాకు మాత్రమే తెలుసు అని అంటుంది. చూడు ప్రియాంక, ఒక ఆడదానిగా నీ గురించి అర్థం చేసుకున్నాను కాబట్టే హృదయని పెళ్లి చేసుకోమని నీ మీద నేను ఇంకా ఎక్కువ ఫోర్స్ చేయకుండా వదిలేశాను. ఇక మా కుటుంబ జాగ్రత్తల కోసం నువ్విలా వీడియోలు తీసి పంపించాల్సిన అవసరం లేదు. ఆ జాగ్రత్తలు నేను చూసుకోగలను. నా కొడుకు నిన్ను ఎంతగా ఇష్టపడ్డాడో నాకు బాగా తెలుసు. నా కొడుకు నిన్ను మర్చిపోయి స్పందనకు దగ్గరై తండ్రి కావాలని చూస్తున్నాను. సో నీకు మాకు ఇక ఎలాంటి సంబంధాలు ఉండకూడదు. నువ్వు హృదయకి మా కుటుంబానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, అది గుర్తుపెట్టుకో అని సీరియస్గా చెప్పి లేచి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వసుంధర మాటలకి ప్రియాంక కోపం తెచ్చుకుంటూ, నో, హృదయ్ తనతో కలిసి తండ్రి కావటానికి వీల్లేదు, అది నేను తట్టుకోలేను అని మనసులో అనుకుంటూ ఉండగా గోవింద్ నవ్వుతూ వచ్చి తనకి ఎదురుగా కూర్చుంటాడు. నువ్వా? నువ్వెప్పుడొచ్చావు అని అడుగుతుంది ప్రియాంక. మా పెద్దనాన్న కుటుంబాన్ని ఫాలో అవడమే నా డ్యూటీ, సో అలా వచ్చానన్నమాట. అసలు నాకు ఒక డౌటు, మా అన్న హృదయని వద్దు అని వదిలేసుకున్నాక ఇంకా నీ బాధేంటి అని అడుగుతాడు. హృదయని వద్దు అని అనుకున్నాను, బట్ అతను ఇంకొక అమ్మాయికి దగ్గర కావడం నాకు ఇష్టం లేదు, బిడ్డని కనడం అంతకంటే ఇష్టం లేదు అని అంటుంది. సేమ్ పించ్, మా అన్న తండ్రి కావటం నాకు ఇష్టం లేదు, అలా జరిగితే ఆస్తులు మాకు కాకుండా పోతాయి అంటాడు గోవింద్. మీ బుద్ధుల గురించి నాకు తెలియదని చెప్తున్నావా అని అంటుంది. హా, తమరి బుద్ధేదో సక్రమైన బుద్ధి అన్నట్టు నన్నంటావేంటి? నీ మనసు కుళ్ళుతో ఎంతగా కుళ్ళిపోతుందో నాకు ఇప్పుడే అర్థమవుతుంది అని అంటాడు. నీతో నాకు మాటలు అనవసరం అని కోపంగా చెప్పి ప్రియాంక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. సో మా అన్న తండ్రి కావాలని మా పెద్దమ్మ స్ట్రాంగ్గానే ఉందన్నమాట అని అనుకుంటాడు గోవింద్. స్పందన బాబుని స్కూల్కి పంపించి పెట్రోల్ బంకుకు వెళ్ళి ఆ రోజు మేనేజర్ రాలేదని సంతోషపడి ప్రశాంతంగా తన డ్యూటీ తను చేసుకుంటూ ఉంటుంది. ఆఫీస్ క్యాబిన్లో కూర్చున్న హృదయ్ వర్క్ చేస్తూ చేస్తూనే మళ్ళీ స్పందన గురించి ఆలోచిస్తూ, బాబుని గవర్నమెంట్ స్కూల్లో చదివించకుండా ఒక మంచి స్కూల్లో చదివించవచ్చు కదా, ఉన్న ఒక్క కొడుకుని సరిగ్గా చూసుకోకపోతే ఎలా అని అనుకుని, అయినా నేనేంటి మళ్ళీ వాళ్ళ గురించి ఆలోచిస్తున్నాను, వాళ్ళ గురించి అసలు ఆలోచించకూడదు అని మనసుకి మొండిగా చెప్పుకొని మళ్ళీ వర్క్ స్టార్ట్ చేస్తాడు. ఇలా టైం గడిచి సాయంత్రం అవుతుంది. స్పందన డ్యూటీ ముగించుకొని స్కూల్ దగ్గరికి వచ్చి బింకుని తీసుకుని ఇంటికి బయలుదేరుతుంది. అదే సమయంలో శేఖర్ భార్య అయిన లావణ్య తన తల్లి కాంతమ్మతో కలిసి ఆటోలో వెళ్తుంటారు. ఇవాళ నాకు కావలసినవన్నీ కొనిపెట్టాలమ్మాయి అంటుంది కాంతమ్మ. ఏవి కావాలంటే అవి కొనిపెట్టడానికి నా మొగుడేమీ కోట్లు సంపాదించటం లేదు. ఆ స్పందనని అడ్డు పెట్టుకొని బాగా సంపాదిస్తాను, అందులో మీకు షేర్ ఇస్తానని భార్గవ్ శేఖర్కి నాకు ఎన్నో కబుర్లు చెప్పాడు. ఇంతవరకు ఆ స్పందనని పట్టుకోలేకపోయాడు. అది ఎప్పుడు దొరుకుతుందా అని ఎదురుచూసి ఎదురుచూసి నా కళ్ళు కాయలు కాచిపోతున్నాయి అని అంటుంది. నేను కూడా ఆ స్పందన ఎప్పుడు దొరుకుతుందా అని ఎదురు చూస్తున్నానే అంటుంది కాంతమ్మ. కొద్దిసేపటికి ఇద్దరు ఆటో దిగి డబ్బులిచ్చి ఆటో అతన్ని పంపుతారు. పద అమ్మా అని చెప్పి లావణ్య ముందుకు వెళ్తుంది. కాంతమ్మ కూడా కూతురుతో రాబోయి అనుకోకుండా రోడ్డు అవతల పక్కకు చూసేసరికి కాంతమ్మకి స్పందన కంటపడుతుంది. కొడుకుని పట్టుకుని నడుస్తున్న స్పందనని కాంతమ్మ పెద్ద కళ్ళు వేసుకుని చూస్తూ, ఏ లావణ్య, ఈ స్పందన ఈ ఊర్లోనే ఉందే, అటు చూడు అని అంటుంది. దాంతో లావణ్య కూడా స్పందనని చూసి షాక్ అవుతుంది. వాళ్ళని చూడని స్పందన బింకుకి నవ్వుతూ మాటలు చెప్తూ నడుస్తుంటుంది. లావణ్య తనని చూసి సంతోషపడుతూ, ఎన్నాళ్లకు తను మనకు కనిపిస్తుంది అంటూ పక్కన నడుస్తున్న బింకుని చూసి, ఓ ఆ బాబు దాని కొడుకు అన్నమాట, పదమ్మా ఎలాగైనా తనని పట్టుకుని ఈడ్చుకుంటూ వెళ్ళి ఆ భార్గవ్ ముందు పడేద్దాం అంటూ తల్లి కూతురు రోడ్డు క్రాస్ చేస్తుంటారు. అలా తనని పట్టుకోవాలని తొందరలో రోడ్డు క్రాస్ చేయబోతుంటే ఇద్దరు ఒక కారు కింద పడబోతారు. కారు అతను త్రుట్టిలో కారు బ్రేక్ వేస్తాడు. కారు బ్రేక్ పడిన శబ్దం చుట్టూ ఉన్న పబ్లిక్తో పాటు స్పందనకి బింకుకి కూడా వినిపించి అటుగా చూస్తారు. కాంతమ్మ, లావణ్య స్పందనకి కాస్త దూరం నుండి వెనుకగా కనిపిస్తూ ఉండేసరికి వాళ్ళని చూసి స్పందన గుర్తుపట్టలేకపోతుంటుంది. ఏమ్మా కళ్ళు నెత్తి మీద పెట్టుకుని నడుస్తున్నారా? మీ ఇద్దరికీ చావాలని అంత తొందరగా ఉంటే వెళ్ళి హుస్సేన్ సాగర్లో పడి చావండి అంటాడు ఆ కార్ డ్రైవ్ చేస్తున్న వ్యక్తి. ఏ మిస్టర్, మర్యాదగా మాట్లాడు అంటుంది లావణ్య కోపం తెచ్చుకుంటూ.
నీకు మాట అంటేనే అంత కోపం వస్తే కాస్త ఉంటే ఇద్దరు నా కారు కింద పడేవాళ్ళు. ఆ తర్వాత నాకెంత రిస్క్ అయ్యేదో తెలుసా అంటాడు అతను. అలా అని నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతావా అంటూ లావణ్య అతనితో గొడవ పడుతుంటుంది. వాళ్ళ మాటలు వినపడనంత దూరంలో ఉన్న స్పందన, బింకు అక్కడే నిలబడి వాళ్ళని చూస్తుంటారు. అబ్బా, ఇప్పుడు అతనితో నువ్వు గొడవ పెట్టుకోవడం అవసరమా? అవతల ఆ స్పందన పోయింది అంటే మళ్ళీ మనం తన్ని పట్టుకోలేక చావాలి అని అంటుంది కాంతమ్మ. పక్కన వాహనాలు ఆగి ట్రాఫిక్ అవుతుంటే, ఏ అమ్మా ఇక వెళ్ళండి అని చెప్పి పబ్లిక్ వాళ్ళని పంపిస్తుంటారు. పదమ్మా దానిని పట్టుకుందాం అని చెప్పి లావణ్య, కాంతమ్మ ఇటువైపుగా తిరిగేసరికి ఈసారి స్పందనకి వాళ్ళిద్దరూ కనిపిస్తారు. వాళ్ళని చూడగానే స్పందనకి భయంతో గుండె ఆగినట్టుగా ఉంటుంది. త్వరగా రావే, దానిని పట్టుకోవాలి అని చెప్పి కాంతమ్మ లావణ్య చేపట్టుకొని వస్తుంటే స్పందన వీళ్ళని చూడటం ఇద్దరు గమనిస్తారు. ఛ, అది మనల్ని చూసింది అని కాంతమ్మ అంటూ ఉండగానే స్పందన భయపడుతూ, మనం త్వరగా వెళ్దాం రా బింకు అంటూ బింకుని ఎత్తుకొని వాళ్ళకి దూరంగా పరిగెత్తుతుంటుంది. ఏయ్ ఆగవే అంటూ లావణ్య తల్లితో కలిసి ఆ రోడ్డు క్రాస్ చేస్తుంటుంది. స్పందన బింకుని అలా ఎత్తుకొని పరిగెత్తుతుంటే బింకుకి అర్థం కాక, ఎందుకమ్మా పరిగెత్తుతున్నావు, నన్ను దింపితే నేను నడుస్తాను కదా అని అంటాడు. మనం త్వరగా వెళ్ళాలి బింకు అని చెప్పి రోడ్డు క్రాస్ చేసి దగ్గరికి వస్తున్న వాళ్ళని చూస్తూ బాబుతో పరిగెత్తుతూ ఉంటుంది. కాంతమ్మ పరిగెత్తలేక వెనక పడుతుంటే త్వరగా రామ్మా అంటూ లావణ్య ముందు ముందుగా పరిగెత్తుతూ వస్తుంది. చివరికి కాంతమ్మ పరిగెత్తలేక బొక్క బోర్ల పడి, అబ్బా నా మోకాలు చిప్ప పోయిందే అని అంటుంది. దాంతో లావణ్య వెనక్కి చూసి, ఛ నువ్వొకదానివి నాకు అంటూ కోపంగా వెళ్ళి వెనక్కి వచ్చి తల్లిని పట్టుకొని పైకి లేపుతుంటుంది. ఆ క్రమంలో స్పందన బాబునెత్తుకొని వెనుకగా చూస్తూ వెళ్ళి ఒక కారు కింద పడబోతుంది. కార్ సడన్ బ్రేక్ సౌండ్తో ముందుకు తిరిగేసరికి కార్ వాళ్లకు ఇంచి దూరంలో ఆగి ప్రమాదం తప్పుతుంది. వాళ్ళ ముందు అంత దగ్గర్లో కారు ఆగేసరికి స్పందన, బింకు కారును చూసి భయపడుతుండగా డ్రైవింగ్ సీట్ల నుంచి కంగారుతో పాటు కోపంగా హృదయ్ కారు దిగుతాడు. హృదయ్ని స్పందన ఇంకా భయంగా చూస్తుంటే బింకు కళ్ళు పెద్దవి చేసి బెదిరిపోతుంటాడు. వాళ్ళిద్దరూ ప్రమాదంలో పడబోయారనే కంగారులో హృదయ్ తన మీద కోపం తెచ్చుకుంటూ, బుద్ధుందా నీకసలు? పిల్లోని ఎత్తుకుని పరిగెత్తుకుంటూ వచ్చి కారు కింద పడబోయావు, కాస్తలో ప్రమాదం తప్పింది అని హృదయ్ తిడుతుంటే స్పందనకి ఇప్పుడు ఆ తిట్లు ఎక్కడం లేదు. లావణ్య వాళ్ళు వస్తారేమో అని భయపడుతూ వెనక్కి వెనక్కి చూస్తుంటుంది. ఇక్కడ నేను మాట్లాడుతుంటే నువ్వు వెనక్కి చూస్తున్నావేంటి అని గదుముతాడు. దెబ్బకి మళ్ళీ హృదయ్ వైపుకి తిరుగుతుంది. ఎందుకు అలా పరిగెత్తుతూ వస్తున్నావు అని అడుగుతాడు. స్పందన భయంతో మాటలు రాక మ్యూట్ అయ్యి చూస్తుంటే లావణ్య తల్లిని పైకి లేపి త్వరగా పద అని చెప్పి తల్లి చేయి పట్టుకుని పరిగెత్తుతూ వస్తుంటుంది. బింకుని ఎత్తుకుని ఉన్న స్పందన వెనుక నుండి కాంతమ్మ లావణ్య రావటం చూసి భయపడుతూ తిరిగి హృదయని చూసి మాటలు వెతుక్కుంటూ ఉంటుంది. బాబుని ఎత్తుకొని పరిగెత్తుతూ ఎందుకు వచ్చావు అంటే సమాధానం చెప్పవేంటి అంటూ హృదయ్ అదే సీరియస్ ఫేస్తో అడుగుతాడు. బింకు ఇద్దరి వైపు బెదురుగా మార్చి మార్చి చూస్తుంటే కాంతమ్మ వాళ్ళు జనాల పడి రావటం చూస్తూ అది బింకుకి ఆకలి వేస్తుందంట, త్వరగా ఇంటికి తీసుకువెళ్ళి ఏదైనా పెట్టాలనే ఉద్దేశంతో పరిగెత్తుతూ వస్తున్నాను అని నోటికొచ్చింది చెప్తుంది. తల్లి అలా అబద్ధం చెప్పడం చూసి బింకు ఆశ్చర్యపోతుంటే స్పందన మాటలకు హృదయ్ ఆ పసివాడి వైపు జాలిగా చూస్తుంటాడు. బింకుకి ఏదైనా తినిపిస్తాను, మీరు వెళ్ళండి హృదయ్ గారు అని చెప్పి స్పందన అక్కడి నుంచి వెళ్ళాలని అడుగులు ముందుకు వేస్తుంటే ఏయ్ ఆగు అంటూ తన దారికి చెయ్యి అడ్డు పెడతాడు. దాంతో స్పందన అడుగులు అక్కడితో ఆగిపోతాయి. పిల్లోని ఎత్తుకొని పరిగెత్తుకుంటూ వెళ్లాల్సిన అవసరం లేదు, కానీ ముందు కారులో కూర్చో అని డ్రైవింగ్ పక్క సీటు దగ్గరికి వెళ్ళి కార్ డోర్ తీస్తాడు. సడన్గా కారులో కూర్చోమనగానే స్పందన ఆశ్చర్యపోతూనే మళ్ళీ వెనుకకు చూసి వాళ్ళు తనని వెతుక్కుంటూ రోడ్డు క్రాస్ చేసి జనాల పడి రావడం చూస్తూ మరో మాట మాట్లాడకుండా ఫాస్ట్గా వెళ్ళి బాబుతో కలిసి కారులో కూర్చుంటుంది. కాంతమ్మ, లావణ్య దూరం నుంచి ఆ దృశ్యం చూస్తూ ఉండగానే హృదయ్ వచ్చి డ్రైవింగ్ సీట్లో కూర్చొని కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతుంటాడు. ఏయ్ ఆగవే అంటూ కారు ఆగిన ప్లేస్లోకి వాళ్ళు వచ్చేసరికి అప్పటికే చాలా దూరం వెళ్ళిపోయిన ఆ కార్ని చూస్తుంటారు లావణ్య, కాంతమ్మ. అసలు తనని కారులో ఎక్కించుకుని వెళ్ళింది ఎవరై ఉంటారమ్మా అని అడుగుతుంది లావణ్య తను మిస్ అయిందనే కోపంతో. నన్నడిగితే నాకేం తెలిసే, కనీసం కార్ నెంబరైనా చూసావా అని అడుగుతుంది కాంతమ్మ. మనం ఇక్కడికి వచ్చేసరికి కారు మనకు కనుమరుగైపోతుంటే ఇంకెక్కడ కారు నెంబర్ చూడను అంటూ చిరాకు పడుతుంది. ఛ, అది కనిపించినట్టే కనిపించి తప్పించుకుంది అంటుంది కాంతమ్మ నిరాశ చెందుతూ.
ఇప్పుడు తప్పించుకున్నా త్వరలో తను ఖచ్చితంగా దొరుకుతుందమ్మా. తనిప్పుడు ఈ ఊర్లోనే ఉందని అర్థమైంది కదా. ఈ విషయం భార్గవ్కి చెప్తే జల్లెడ వేసి మరీ తనని పట్టుకుంటాడు అని అంటుంది లావణ్య. అది కూడా నిజమేలే. కొడుకు కొడుకు అంటూ ఆ భార్గవ్ అల్లాడిపోతున్నాడు. కొడుకు కోసమైనా దీనిని పట్టుకుంటాడు. ముందైతే ఈ విషయం నీ మొగుడికి ఆ భార్గవ్కి చెప్దాం పదా అని చెప్పి తల్లి కూతురు అక్కడి నుంచి బయలుదేరుతారు. హృదయ్ ఆ ఇద్దర్నీ ఒక రెస్టారెంట్కి తీసుకొని వస్తాడు. ముగ్గురు ఓ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటారు. ఎప్పుడూ అలాంటి ప్రదేశాలకి బింకు రాలేదు కాబట్టి బింకుకి అంతా కొత్త కొత్తగా ఉంటుంది. ఏం తీసుకుంటారు అని అడుగుతాడు ఇద్దరినీ ఉద్దేశిస్తూ. అది బింకుకి ఏదైనా ఇప్పించండి అని అంటుంది స్పందన. నేనడిగేది నీ గురించి కూడా అని అంటాడు హృదయ్. ఆహా, నాకేమీ వద్దు అని అంటుంది జంకుతూ. తనని కోపంగా చూసి వెయిటర్ని పిలిచి ఆర్డర్ ఇస్తాడు. కొద్దిసేపటికి బింకు నూడిల్స్ తింటూ ఉంటే స్పందన ముందు మంచూరియా ప్లేట్ వెయిట్ చేస్తుంటుంది. అంటే స్పందన తినకుండా ఫోర్కుతో మంచూరియాని గుచ్చుతూ తన ఆలోచనలో తను ఉండి, ఇప్పుడు భార్గవ్కి నేను ఈ సిటీలోనే ఉన్నానని తెలిసిపోతుంది. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి? వాడి నుంచి నన్ను కాపాడేది ఎవరు అని తన ఆలోచనలో తను ఉంటుంది. హృదయ్ కాఫీ తాగుతూ తినకుండా ఏదో ఆలోచనలో ఉన్న తనని చూస్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు స్పందన హృదయ్ మధ్య ఏం జరుగుతుంది? స్పందన ఇక్కడే ఉందని తెలిసాక భార్గవ్ రెస్పాన్స్ ఏంటి? ఎలాంటి స్టెప్ తీసుకుంటాడు? స్పందన చుట్టూ సమస్యలు వలయంలా ఏర్పడుతున్నాయా? స్వార్థంతో ఆలోచిస్తున్న ప్రియాంక వల్ల వీళ్ళిద్దరి మధ్య దూరం పెరుగుతుందా, తరుగుతుందా? అద్భుతమైన సన్నివేశాలతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.